ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను బాబావారిని మనస్ఫూర్తిగా ప్రతిరోజు వేడుకుంటానండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావు, నన్ను పూజిస్తున్నావు, నన్ను ఎప్పుడూ మా మా ఇంటి క్షేమం చూడమని కోరుతున్నావు, మా కష్టాలు బాధలు అన్నీ తీర్చమని నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావు, వేడుతున్నావు. కాబట్టి నేను మీ ఇంటికి వచ్చి స్థిరంగా ఉండి మీ కష్టాలు బాధలు అన్నీ తొలగిస్తాను. నేను ఉంటే మీ ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా? ఏ రకంగా మారిపోతుందో తెలుసా? దానికి ఏం చేయాలో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను అని మన బాబావారు అందిస్తున్నారు సందేశము. ముందు ఆయన ఉంటే మన ఇల్లు ఎలా మారిపోతుందో ఒక చిన్న కథ ద్వారా చూద్దామండి. పూర్వం ఒకరోజు పూర్వం రోజుల్లో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి లేని సంపద లేదు, లేనంత ధనం లేదు, అస్సలు ఊహించినంత ధనం ఉంది. ఆ కోటలు, మేడలు, మిద్దెలు అన్నీ ఉన్నాయి. అష్టైశ్వర్యాలు అంటాం కదా, అవి అన్నీ ఉన్నాయి. హ్యాపీగా ఉంటారు అందరూ కూడా. ఇంట్లో ఎలాంటి మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ అలాంటి ఏమీ ఉండవు. చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ఆ రాజుకు మాత్రం ఏదో వెళితి ఉంటుంది మనసులో, ఏదో తెలియని ఒక దిగులు ఆందోళనలాగా ఉంటుందన్నమాట. అది ఏంటి, నాకు ఇన్ని ఉన్నా, ఇంతమంది నా కుటుంబ సభ్యులే నా కళ్ళ ముందే హ్యాపీగా ఉన్నా కూడా నాకు ఏదో తెలియని దిగులు ఎందుకు ఇది అని చెప్పేసి బాగా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. అయితే ఆ ఊరికి ఒక సన్యాసి వస్తాడు. సన్యాసి వచ్చి ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉంటాడనమాట. చాలా రోజులు అవుతుంది. ఊళ్ళో వాళ్ళందరికీ తెలుస్తుంది, అందరూ వెళతారు, వాళ్ళ ప్రాబ్లంలు వాళ్ళు సాల్వ్ చేసుకుంటూ వస్తారనమాట. ఆ ఆ నోట ఆ నోట మాట తెలిసి ఈ రాజు కూడా అతని దగ్గరికి వెళ్తాడు. అతని దగ్గరికి వెళ్ళగానే ఆయన ముఖంలో తెలియని ప్రశాంతత, తెలియని ఆనందము, ఏమీ లేకపోయినా ఒక చెట్టు కింద కూర్చుని ఎవరన్నా ఏమన్నా పెడితే తినే మనిషికి అంత ప్రశాంతత, అంత హాయి, ఆనందము, అంత అసలు చెప్పలేనంత తేజస్సుతో ఆయన ఉన్నాడు. అన్నీ ఉండి నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను, నాకెందుకు ఈ బాధ అని చెప్పని ఆశ్చర్యపోతాడు. ఆయన దగ్గరికి వెళ్ళి వినయంతో రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఆయనతో మాట్లాడతాడనమాట. స్వామి, మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను అని చెప్తే, చెప్పు బాబు అని చెప్పని ఆయన అడుగుతాడనమాట. ఏమీ లేదు స్వామి, నా కళ్ళ ముందే నా కుటుంబ సభ్యులందరూ సంతోషంగా తింటున్నారు, తిరుగుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. కానీ నేను మాత్రం వాళ్ళందరికీ అన్నీ ఇచ్చాను, నాకు లేనిదేమీ లేదు, ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, ఏదో తెలియని వెలితి ఉంది అసలు అని చెప్పని చాలా బాధపడతాడు. నీ సమస్యకు నేను కాదు, ఒక ఒక అతని ఒక అతనిని నేను చెప్తాను, అతని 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 దగ్గరికి వెళ్ళి నువ్వు అతనికి అడిగితే అతని నీ సమస్యకు పరిష్కారం చెప్తాడు అని చెప్తాడనమాట. అతని అడ్రస్ అంటే పలానా వైపు ఆ ఉత్తర దిక్కుకు వెళ్ళు అని చెప్పని చెప్తాడనమాట. సరే అని అతను వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళతాడు. ఆయన ఎవరంటే ఒక గొర్రెలు కాసే మనిషి, అంటే గొర్రెలు మేకలు కాస్తారు కదా, మేకలు కాపలాదారి అతను అనమాట. అతను ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు.
ఎదురుగుండా మేకలు అనేవి ఉంటూ ఉంటాయి. ఒకచోట మేక పులి పక్కపక్కనే ఉంటాయి రెండు. అసలు మేక పులి పక్కపక్కనే ఉంటే ఏం జరుగుతుంది? మేక పారిపోవడమో పులి వెంబడించడమో అలా జరుగుతూ ఉంటుంది. కానీ ఆ రెండు అలా ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉంటున్నాయి అనమాట. రెండు మేకలు ఎలా అయితే ఉండి అక్కడ తింటాయో అలాగే పులి కూర్చుంది, పులి పక్కన ఏ భయము లేకుండా మేక మేత మేస్తూ ఉంటుందన్నమాట. అది చూసి ముందు స్టన్ అయిపోతాడనమాట. స్టన్ అయిపోతే సరే అని చెప్పి ఆ ముందు అతని మేకలు కాసే వ్యక్తి దగ్గరికి వెళతాడు. వెళ్ళి ఇలా నేను ఫలానా స్వామి గారు చెప్పారు, నాకు ఇలా సమస్య ఉంది, ఆయన్ని అడిగితే ఆయన మీ దగ్గరకు పంపించమని చెప్పారు అని చెప్పని చెప్తాడనమాట. అది సరే కానీ పక్కన ఆ రెండు ఆ విషయాన్ని అలా ఉంచి అసలు ముందు అక్కడ చూస్తుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది, ఒక మేక పులి పక్క పక్కనే అలా ఎలా ఉన్నాయి, భయమేసి మేకన్నా పారిపోవాలి లేదా పులన్నా మేకను వెంబడిస్తూ ఉండాలి, అసలు ఆ కదలకుండా అలా ప్రశాంతంగా ఎలా ఉండగలిగాయి అని చెప్పని అడుగుతాడనమాట. అతను మేకలు కాసే వ్యక్తి అంటాడు, నేను ముందులో ఆశ్చర్యపోయాను, ఫస్ట్ ఫస్ట్ నేను చూసినప్పుడు ఆ రెండింటిని చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఆ రెండే అని కాదు, ఈ మేకలు ఆ పులి కూడా ఎంతో ప్రశాంతంగా ఎంతో ఇదిగా ఉంటాయి ఇక్కడ, ఎందుకనేది నాకు అర్థం కాలేదు. ఒకసారి ఫస్ట్ వెంటపడింది పులి అనేది మేక వెంపట పడింది, మేక వెంపట పడి పడి అడవి అంతా నా దగ్గరికి మేకలన్నీ వచ్చేసాయి, ఆ మేక మాత్రం దానికి దొరికిపోయిందని అనుకున్నాము. పరిగెత్తి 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 అదే ప్లేస్కి వెళ్ళి సడన్గా రెండు ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి అనేది అర్థం కాలేదు. అప్పుడు నేను అంతకుముందు అక్కడ పరిసర ప్రాంతాలన్నీ పరిశీలించేటప్పటికి ఒక గురువు గారు నా దగ్గరికి వచ్చి చెప్పారు, అక్కడ ఒక గురువు ఒక యోగి యోగి ఎన్నో వేల జన్మలు తపస్సు చేసి అక్కడ స్థిర నివాసం ఉండేవాడన్నమాట. ఆయనకి ఎలాంటి ఆస్తిపాస్తులు కానీ దేనికి ఆశపడేవాడు కాదు, దేది నాది అనుకునేవాడు కాదు. చెప్పాలంటే మన భాషలో మన బాబావారి లాగానే ఏది ఆశించరు, పరులకు ఉపయోగించే మనస్తత్వం కలిగిన వారు. అలాంటి ఆయన అక్కడ ఉండేవారు అనమాట. ఆయన ఉండడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా ఆయన వైబ్రేషన్స్తోనే అలా ఉండిపోయిందనమాట ఆ ప్రాంతము. అందువలన అక్కడికి ఎవరు వెళ్ళినా కానీ వారిలో అలా మార్పు అనేది వారికి తెలియకుండానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు ఆ పులి మేకకు కూడా వచ్చి, మేక అంటే పులికి వెంటబడడం వేటాడడం లేదు, పులి అంటే మేకకి భయము కానీ దడుపు కానీ లేదు, రెండు పరస్పరంగా ఒకే జాతికి చెందిన వాటిలాగా స్నేహభావంతో కలిసి మెదులుతున్నాయన్నమాట. అలాగే అలాంటి యోగికి యోగి యోగి వారే మన బాబావారు కూడా. ఆయన మన ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో ఇక మీరే అర్థం చేసుకోండి. ఇంట్లో పరస్పరం ఆ శత్రుత్వం అనేది, మనస్పర్ధలు అనేవి, భేదభావం అనేది ఉండదు. చిన్న చిన్న విషయాల్లో గొడవలు అనేవి రావు. భార్యాభర్తలు కానివ్వండి, తల్లి పిల్లలకు కానివ్వండి, అత్తాకోడళ్ళు కానివ్వండి, అసలు ఎలా అయినా సరే భేదభావం అనేది లేకుండా హ్యాపీగా ప్రేమానురాగాలతో ఉంటారు ఆయన ఉంటే. కాబట్టి ఆయన్ని మన ఇంట్లోనే స్థిర నివాసం ఉంచుకోవాలి. ఇప్పుడు గుళ్ళోనే ఎందుకు పూజలు చేస్తారు? గుళ్ళోనే దేవుడు ఉంటాడు, మనందరం ఆయన దగ్గరికి వెళ్తాం. కానీ మనం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మనతోనే ఉంటాను అని చెప్పారు కదా బాబావారు. మరి మన ఇంట్లో ఎందుకు ఉండరు? మళ్ళీ మనం బాబావారి గుడికి వెళ్తాం కదా.
అవునా? అలాగే బాబావారిని మన ఇంట్లో ఉంచుకోవాలి, ఉండేటట్టు మనం చేసుకోవాలి. చేసుకోవాలంటే మనం ప్రశాంతత వాతావరణాన్ని కలిగి ఉండాలి. మనలో ఉన్న మన చెడు క్వాలిటీసు, నెగిటివిటీ, చెడు ఆలోచనలు, చీటికి మాటికి చిరాకు పడడం, కోపగించుకోవడం లాంటివి తగ్గించేసుకుని ప్రశాంతత కలిగి ఎప్పుడు ఆయన ధ్యాసలోనే ఉంటే ఆయన మన ఇంట్లో స్థిరంగా నూటికి నూరు పాళ్ళు ఉండిపోతారు. ఆయన ఎక్కడికి వెళ్ళరు. ఎవరు ఎక్కడి కోసం ఆయన కోసం మనం ఎక్కడికి పరుగులు తీయనవసరం లేదు. మన మనసులోనే ఆయన చెప్పిన విధంగా మనం ఉంటే మన ఇంట్లో ఆయన ఉండిపోతారు. ఆయన ఉంటే మన ఇల్లు పరిసర ప్రాంతాలంతా పాజిటివ్తో నిండిపోతాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మన ఇంట్లో మనుషులు, మనము ప్రజెంట్ బాధపడే మనుషుల్లో కూడా మార్పు అనేది ఆయన తీసుకువస్తారు. దానికి మెయిన్ కారణం మన ఒక్కరిలో మార్పు తెచ్చుకుని ఆయన ఆయన తోవలో నడిస్తే మన ఇంట్లో వాళ్ళందరూ మన వెనకాలే ఆశ్చర్యపడేటట్టుగా వస్తారు. అది అనుభవపూర్వకంగా మా కుటుంబంలో కానివ్వండి, నేను చూసిన కొన్ని కుటుంబాలలో కానివ్వండి సాక్ష్యంగా చెప్తున్నాను. ఇంట్లో ఏ ఒక్కరైనా సరే బాబావారి పాదాలను పట్టుకుంటే ఆ ఇంటిల్లి పాదిని బాబావారు రక్షిస్తారు. ఆయన మార్గంలోకి కంపల్సరిగా తెచ్చుకుంటారండి. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదు. ముందు మనం కష్టపడాలి. కష్టపడింది ఏది రాదు, ఏది ప్రయత్నం చేయనిదే దక్కదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని బాబావారి బాటలో అందరూ నడిచి ఆయన ఆశీర్వాదం పొంది ఆయన్ని ఇంట్లో ఒక వ్యక్తిగా గుర్తించాలి అని చెప్పి మన సాయి బంధువులందరికీ చెప్పుకుంటూ బాబావారి ఆశీస్సులు మన సాయి బంధువులందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.